హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోనండి భాగవతం, భగవద్గీత, రామాయణం వీటి మీద ఎగ్జామ్ పెట్టారండి పిల్లలకి. వాటిలో మా మనవరాలు సెకండ్ వచ్చిందండి. ఈయన మా ఎమ్మెల్యే గారండి, కొండయ్య గారు. ఆయన పిలిచారండి గెస్ట్గా పిల్లలకు ప్రైజులు ఇవ్వటానికి. అయితే ఇది ఇస్కాన్ టెంపుల్ అండి, కృష్ణ మందిరం. కొండయ్య గారు మామూలు మనుషుల్లో మనుషుల్లాగా అట్లా కల తిరిగేశారండి. చాలా ఉన్నతంగా ఉన్నారు, ఉన్నతంగా మాట్లాడారు. అయితే ఇక్కడ ఈ భగవద్గీత, రామాయణం, భాగవతం ఆ పోటీలో ఫస్ట్ వచ్చిన అమ్మాయి ముస్లిం అంటండి. వేటపాలెం స్కూల్లో ముస్లిం అమ్మాయి. వాళ్ళకి ఈ భాగవతం, రామాయణం, భగవద్గీత వీటి గురించి చదివిన సారు క్రిస్టియన్ అంటండి. చూసారా ఎంత గొప్పగా ఉందో. ఈ మాటలు చెప్తుంటే నాకు ఒళ్ళు పులకరిస్తుందండి. ఈ పాపేనండి, చూసారా, ఫస్ట్ ప్రైజ్ అండి. ఎనభై మార్కులకు పెడితే ఎనభై మార్కులు తెచ్చుకుంది. సారు క్రిస్టియను, ఈ పాప ముస్లిము. మన గ్రంథాలు ఎంత గొప్పవో చూసారా. మనవాళ్ళు మాత్రం వదిలేశారండి.